రాజకీయ సంక్షోభం ఏర్పడిన బంగ్లాదేశ్లో తాత్కాలిక ప్రభుత్వానికి Muhammad Yunus నేతృత్వం వహించబోతున్నారు. ఆయన నోబెల్ శాంతి పురస్కార గ్రహీత. ప్రధానిగా ఉన్న షేక్ హసీనా వైదొలగాల్సి రావడంతో అధ్యక్షుడు మొహమ్మద్ షాహబుద్దీన్ నిన్న పార్లమెంట్ను రద్దు చేశారు. తొలుత తాత్కాలిక పరిపాలనా యంత్రాంగం ఏర్పాటుకు, ఆ తర్వాత కొత్తగా ఎన్నికలు నిర్వహించడానికి మార్గం సుగమం చేశారు. యూనస్ ను సారథిగా నియమిస్తున్నట్టుగా అర్ధరాత్రి సమయంలో ఆయన ప్రకటించారు. యూనస్ రెండు వేల పన్నెండు నుంచి పద్దెనిమిది వరకు స్కాట్లాండ్లోని గ్లాస్గో కాలేడోనియన్ విశ్వవిద్యాలయానికి కులపతిగా ఉన్నారు. చిట్టగాంగ్ విశ్వవిద్యాలయంలో ఆర్థిక శాస్త్ర ఆచార్యునిగా సేవలందించి బంగ్లాదేశ్లోని పేదల అభ్యున్నతి కోసం కృషి చేశారు. ఇక చిట్టగాంగ్లో పంతొమ్మిది వందల నలభైలో జన్మించిన ఆయన ఓ సామాజిక కార్యకర్త, బ్యాంకర్, ఆర్థికవేత్త. మైక్రో ఫైనాన్స్ బ్యాంక్ ద్వారా లక్షల మంది ప్రజలను పేదరికం నుంచి బయటపడేసిన ఘనతను ఆయన సాధించారు. అందుకు రెండు వేల ఆరులో నోబెల్ శాంతి బహుమతిని అందుకున్నారు. అనేక ప్రతిష్టాత్మక అవార్డ్స్ను పొందారు. పార్లమెంట్ను రద్దు చేయాలన్నది బంగ్లాదేశ్లో ఉద్యమకారుల ప్రధానమైన డిమాండ్. తాత్కాలిక ప్రభుత్వ సారథి పేరును వాళ్లే ప్రతిపాదించారు. సైనిక సర్కారును, సైన్య మద్దతు ఉండే మరేదైనా సర్కారును అంగీకరించేది లేదని ఇప్పటికే స్పష్టం చేశారు. హసీనా సర్కారుతో ఘర్షణ పడినందుకు యూనస్ పై కొన్ని డజన్ల కొద్దీ కేసులు నమోదయ్యాయి. ఒక కేసులో ఆరు నెలల జైలు శిక్ష కూడా పడింది. తన దేశం ప్రజల కోసం ఎలాంటి బాధ్యతలైనా తీసుకుంటానని యూనస్ చెప్పారు. దేశంలో స్వేచ్ఛాయుత ఎన్నికలు జరగాలంటూ పిలుపునిచ్చారు. హసీనా వైదొలగడంతో దేశానికి రెండోసారి విముక్తి లభించిందంటూ వ్యాఖ్యానించారు ఆయన. ఇక బంగ్లాదేశ్ సైన్యంలో మేజర్ జనరల్ గా ఉన్న జియావుల్ అఫ్సాన్ పై వేటు పడింది. లెఫ్టినెంట్ జనరల్ మహమ్మద్ సైఫుల్ అలాంను విదేశాంగ మంత్రిత్వ శాఖ కేటాయించారు. మరికొందరు లెఫ్టినెంట్ జనరల్ ను వారి స్థానాల నుంచి తప్పించారు. అలాగే బంగ్లాదేశ్ ను వీడి భారత్ కెళ్లేందుకు ప్రయత్నించిన IT శాఖ మాజీ మంత్రి జునైద్ అహ్మద్ ఫలక్ ను, విదేశాంగ మాజీ మంత్రి హాసన్ మహమూద్ ను అటు అధికారులు ఢాకా విమానాశ్రయంలో అదుపులోకి తీసుకున్నారు. సముద్ర మార్గం ద్వారా భారత్కు వెళ్లాలని కూడా తొలుత మహ్మద్ విఫలయత్నం చేశారు. హసీనా కంటే ముందే పలువురు నేతలు దేశం వీడి వెళ్లినట్టుగా తెలుస్తోంది. హసీనాను, ఆమె సోదరిని అరెస్ట్ చేసి బంగ్లాదేశ్కు తిరిగి పంపాలని Bangladesh supreme court bar association అధ్యక్షుడు మహబూబ్ ఉద్దీన్ భారత్ను కోరారు. ఇక బంగ్లాదేశ్ పరిస్థితులను ఎప్పటికప్పుడు గమనిస్తున్నట్టుగా అమెరికా, చైనా తెలిపాయి. తాత్కాలిక ప్రభుత్వ ఏర్పాటు సహా ప్రజాస్వామ్య పునరుద్ధరణకు వీలైనంత త్వరగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని బ్రిటన్ అభిప్రాయం వ్యక్తం చేసింది. ఇక బంగ్లాదేశ్ పరిస్థితులను ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నామని అటు ఐక్యరాజ్య సమితి తెలిపింది. శాంతియుతంగా ఆందోళన చేస్తున్న వారిపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దని, నిరసన తెలిపే హక్కును కాపాడాలంటూ పిలుపునిచ్చింది.